ఇస్తానంటాడు. రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు పేరు పేరు పెట్టాడు రెండు వేల రెండు వేల తొమ్మిదిలో, మీకు గుర్తుందా? ఆల్ ఫ్రీ బాబు అని గుర్తుందా? రాజశేఖర రెడ్డి గారు చెప్పాడు ఆల్ ఫ్రీ బాబు వచ్చాడని. ఎన్నికలప్పుడు చెప్పాడు అన్ని ఫ్రీ అని, ఆల్ ఫ్రీ బాబు వచ్చాడు, ఆల్ ఫ్రీ బాబు వచ్చాడు అని చెప్పి. కాబట్టి ఇటువంటి దొంగల్ని, నక్కజిత్తులని ఒక్కడిని ఒక్కడిని ఓడించలేక ఓ పక్కన దత్తపుత్రుని పెట్టుకున్నాడు, ఒక పక్కన ఉత్తపుత్రుని పెట్టుకున్నాడు, ముందు పక్కన బీజేపీ వదినమ్మని పెట్టుకున్నాడు, వెనకాల కాంగ్రెస్ చెల్లెమ్మని పెట్టుకున్నాడు. ఇంతమందిని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం వస్తున్నాడు. ఏమీ భయపడేటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ఎంతమందితో కలిసి వచ్చిన వెయ్యి గజాల వెయ్యి అడుగులు గొయ్యి తీసి వాళ్ళందరినీ కూడా ఆ గోతులో పాతి పెడతాకి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వంద రోజుల్లో వంద రోజుల్లో చంద్రబాబు నాయుడుతో పాటు చంద్రబాబు నాయుడు ఉత్తపుత్రుడిని, దత్తపుత్రుడిని, వదినమ్మని, చెల్లెమ్మని అందరినీ కూడా ఆ ఈవీఎం బాక్సులో బంధించి వాళ్ళని మీ అందరూ కూడా బంధించాలని చెప్పి కోరుకుంటూ, ఇంత లేట్ అయినా కూడా అందరూ వెళ్ళిపోకుండా ఉన్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జనవరి ఒకటో తారీఖున వాలంటీర్లను పెట్టి వాళ్ళ ఇంటికి పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు ముప్పై ఏడు లక్షల మందికి నెలకి వెయ్యి రూపాయలు చొప్పున మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు నెలకి, అరవై నెలలు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకి తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలకి ఏమైనా సంబంధం ఉందా? నేనే చేశా, నేనే ఇచ్చా. చంద్రబాబు నాయుడు నక్క అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాగలోకం. ఒక పేదవాడిని, పిల్లలు చదివించుకోలేనటువంటి పేదవాడు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తారు. ఎక్కడ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టలా, స్కూల్స్ నాడు నేడు అని చెప్పి ఇంత డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళు చదువుకునేటువంటి స్కూల్స్ని బాగు చేస్తానని, వాళ్ళు కూర్చున్నటువంటి బల్లలో కుర్చీలు, బాత్రూంలో మంచినీటి సౌకర్యం, టైల్స్ వేస్తానని చెప్పి ఎక్కడా చెప్పలా. వాళ్ళకి ఓటు లేదు. అయినా కూడా ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు నలభై ఐదు వేల స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్కి. పిల్లలకి ప్రతి సంవత్సరం యూనిఫాము, బూట్లు, సాక్స్, బ్యాగులు, పుస్తకాలు, రబ్బర్లు, పెన్సిళ్ళు, పెన్నులు, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని కూడా ఆయన గుర్తించి వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి. వాళ్ళకి మధ్యాహ్నం మంచి ఫుడ్ పెట్టాలి, మంచి నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టాలని చెప్పి దానికి డబ్బులు ఖర్చు పెట్టాడు. అదేవిధంగా వాళ్ళకి చదువుకునేటువంటి పిల్లలు, నా పిల్లలు, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు, లేకపోతే ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెద్దవాళ్ళ పిల్లలు చదువుకునేటువంటి ఇంగ్లీష్ మీడియంలో చదివించాలని చెప్పి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని తీసుకొచ్చి పేదవారి పిల్లల్ని కూడా తన పిల్లలుగా భావించి వాళ్ళు చదువుకుని దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకున్నా, వ్యాపారం చేసుకున్నా ఆర్థికంగా పైకి వస్తారు, వాళ్ళ కుటుంబాలు పైకి వస్తాయని చెప్పి నమ్మినటువంటి వ్యక్తిగా కాబట్టి మీ పిల్లల్ని స్కూల్కి పంపించండి, నేను తల్లులకు డబ్బులు ఇస్తా, వాళ్ళని స్కూల్ చేరగొట్టి పనులకు పంపించొద్దు అని చెప్పి అమ్మఒడిచ్చి అరవై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో పిల్లల విద్య కోసం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో వాళ్ళ తిండికి, వాళ్ళ పుస్తకాలకి, వాళ్ళ స్కూల్స్కి, వాళ్ళ స్కూల్ అన్నిటికీ కలిపి నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు ఐదు సంవత్సరాల్లో. అరవై వేల కోట్ల రూపాయలు ఒక్క పిల్లల స్కూల్స్ కోసం ఖర్చు పెట్టారు. స్వతంత్రం వచ్చినాక ఇంతమంది ముఖ్యమంత్రులు డెబ్బై సంవత్సరాల్లో ఎనిమిది మెడికల్ కాలేజీలు కట్టారు, గవర్నమెంట్ కాలేజీలు. అదే ప్రైవేట్ వాడి కాలేజీ కడితే నేను డొనేషన్ పెట్టి నా కూతురుని నా కొడుకుని చేర్చాలి, కోటిన్నర డొనేషన్ పెట్టి. మీరు ఎవరైనా చేర్చగలరా? మీకు రెండు లక్షల రూపాయలు ఫీజుతో గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉంటే మీ పిల్లలు చదువుకుంటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు ఎనిమిది కాలేజీలు ఉన్నాయి. ఎనిమిది కాలేజీ అంటే ఒక్కొక్క కాలేజీకి నెలకి సంవత్సరానికి నూట యాభై మందికి అడ్మిషన్ ఉంటుంది మెడికల్ కాలేజీలో. పన్నెండు వందల మంది పేదలు చదువుకోగలరు. ఈ రోజు పదిహేడు కాలేజీలు కట్టాడు ఆయన. పదిహేడు కాలేజీలు అంటే పన్నెండు వందల మందికి డెబ్బై సంవత్సరాల్లో మెడికల్ చదువుకుంటే పేద పిల్లలకి మెడిసిన్ చదువుకుని డాక్టర్లు అవడానికి అవకాశం ఉంటే, ఈ రోజు పదిహేడు కాలేజీలు కడితే ఇరవై ఐదు వందల యాభై మంది విద్యార్థులు పేద పిల్లలు మెడిసిన్ చదువుకుంటే కొత్తగా అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి అనేక కార్యక్రమాలు పిల్లల కోసం, ఓట్లు లేనటువంటి పిల్లల కోసం, మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఆయన తపన పడినటువంటి వ్యక్తి. మీకు ఆరోగ్య సమస్యలు వస్తే మీరు ఇబ్బంది పడకూడదు, అప్పులు పాలవకూడదు, మనిషి జీవితం పోకూడదు, ప్రాణం పోకూడదు అని చెప్పి ఇరవై ఐదు లక్షల రూపాయలు మరి ఆరోగ్యశ్రీకి ఇచ్చి మీ కార్డు ఇచ్చి హాస్పిటల్కి వెళ్తే వైద్యం చేయించేటువంటి విధంగా ఈ రకంగా అనేక విద్యలో, చదువు, ఆరోగ్యం, పేద పిల్లలకి ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమంలో ఎక్కడ కూడా వెనకాడినటువంటి వ్యక్తి. ఈ గ్రామంలో అయితే మరి దాదాపు సచివాలయం కావచ్చు, ఆర్బీకే కావచ్చు, వాటర్ ట్యాంకులు కావచ్చు, పైప్ లైన్లు కావచ్చు, ఇంటర్నల్ సిమెంట్ రోడ్స్ కావచ్చు, అనేక కార్యక్రమాలు చేసాం. నాలుగైదు కోట్ల రూపాయలు పెట్టి ఇంకా మెయిన్ రోడ్డు కూడా వేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా మరి ఆర్ఎండ్బి వాళ్ళతో మాట్లాడడం, డెఫినెట్గా ఆ రోడ్డు కూడా నిర్మాణం చేస్తాం. మోటూరు రోడ్డు వేసేసినట్టున్నారు, దీనికన్నా బాగుంది రోడ్డు. ఈ రోడ్డును కూడా నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం మరి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఈ గ్రామంలో పోయినసారి నూట ఎనభై ఓట్లు ఇంత మైనస్ వచ్చినట్టుంది, అంతేనా? నూట ఎనభై ఓట్లు మైనస్ వచ్చినట్టుంది, మా వాళ్ళు ఒక ఐదు వందల మంది ఉన్నట్టున్నారు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా.